భక్తులకు విజ్ఞప్తి, కానుకలు హుండీలో వేయగలరు, ఇతరులకు ఇవ్వకూడదు. లడ్డూ పులిహోర ఆలయ ప్రాంగణంలో విక్రయిస్తున్నారు. కావున భక్త మహాశయులు సద్వినియోగపరచుకోగలరు. ఆలయానికి ఎడమ వైపున తలనీలాలు తీయు చెట్టు ఏర్పాటు చేయనన్నది. కావున భక్త మహాశయులు తమ తమ మొక్కుబడులను తీర్చుకోగలరు. ఆలయ ప్రాంగణంలో చెత్త చెదారం వేయకుండా చెత్తకు సంబంధించిన చెత్త కుండీలో మాత్రమే చెత్త వేయవలెను. ఆలయ ప్రాంగణం పరిశుభ్రంగా ఉంచవలెను. కానుకలు ఉండిలో వేయండి, ఇతరులకు ఇవ్వకండి. భక్తులకు మనవి, కానుకలు హుండీలో మాత్రమే వేయగలరు, ఇతరులకు ఇవ్వకూడదు. భక్తులకు విజ్ఞప్తి, కానుకలు హుండీలో వేయగలరు, ఇతరులకు ఇవ్వకూడదు. లడ్డూ పులిహోర ఆలయ ప్రాంగణంలో విక్రయిస్తున్నారు. కావున భక్త మహాశయులు సద్వినియోగపరచుకోగలరు. ఆలయానికి ఎడమవైపున తలనీలాలు తీయు చెట్టు ఏర్పాటు చేయనన్నది. కావున భక్త మహాశయులు తమ తమ మొక్కుబడులను తీర్చుకోగలరు. ఆలయ ప్రాంగణంలో చెత్త చెదారం వేయకుండా చెత్తకు సంబంధించిన చెత్త కుండీలో మాత్రమే చెత్త వేయవలెను. ఆలయ ప్రాంగణం పరిశుభ్రంగా ఉంచవలెను. కానుకలు ఉండిలో వేయండి, ఇతరులకు ఇవ్వకండి. భక్తులకు మనవి, కానుకలు హుండీలో మాత్రమే వేయగలరు, ఇతరులకు ఇవ్వకూడదు.
శ్రీ లింగమంతుల స్వామి దేవస్థానం నుంచి భక్త మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. స్వామి వారికి సమర్పించినటువంటి కానుకలు, మొక్కుబడులు హుండీలో మాత్రమే వేయగలరు. దేవాలయ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం మనందరి బాధ్యత. కావున వ్యర్థ పదార్థములను.